జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో చివరి పదహారవ తారీఖు నుండి ఇరవై ఎనిమిదో తారీఖు తిథి వరకు, పదహారవ తారీఖు ఆదివారం చవితితో మొదలుకొని ఇరవై ఎనిమిదవ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ సమయకాలం అంతా కూడా ఈ మాసంలో మనకి అర్ధమాస కాలంగా పరిగణనలో తీసుకుంటాం. కాబట్టి ముందుగా ఈ యొక్క అర్ధమాస కాలంలో మిథున రాశి కలిగిన యొక్క రాశి కలిగినటువంటి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ఈ పదమూడు రోజుల వ్యవధి కాలం ముందు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ అంశాలలో తగు జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబ పరంగా అంటే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితుల్లో తినేదానికి, కొంత ఖర్చు పెట్టేదానికి, పది రూపాయలు వచ్చేవి పది రూపాయలు చేజారేవి, తర్వాత ఏదైనా కొనాలనుకున్నా, ఏదైనా తీసుకొచ్చుకోవాలనుకున్నా, ఏదైనా ఒకటి కొనుగోలు చేయాలనుకున్నా ఆర్థిక పరంగా ఒకరి కిందకు పోయి లోపడేటటువంటి పరిస్థితి లేదు. ఆర్థిక పరంగా పర్వాలేదనేటటువంటి స్థితి అయితే సంతోషకరంగానే ఉంది. కానీ ఆర్థిక పరంగా బాగుండి కొంతవరకు తినడానికి, ఉండటానికి, మంచి ఎంజాయ్మెంట్ చేయడానికి, కొన్ని రుణాలు అప్పులు కొంతవరకు తీర్చుకోవడానికి పర్వాలేదైనప్పటికీ కొన్ని విషయాలలో కుటుంబపరమైనటువంటి సంఘటనల్లో, ఫ్యామిలీ పరమైనటువంటి అంశాలలో మాత్రము కొన్ని చిక్కులు చికాకులు కూడా కాస్త బలంగా ఏర్పడతాయి. ఎలాగంటే ఇంట్లో భార్యతో మనస్పర్ధతలు కానీ, అన్నదమ్ములతో కొన్ని వివాదాలు ఇబ్బందులు నడవటము, బావ బామర్తులు అయిన వాళ్ళు, అన్నదమ్ములు, స్నేహితులు ఇటువంటి వాళ్ళతో కాస్త ఏదో తెలియని వాగ్వాదాలు, ఏదో తెలియని వ్యతిరేకతలు, ఏదో తెలియని కొంత పోటాపోటీతో కూడినటువంటి సమస్యలు, విభేదాలు ఏర్పడేటటువంటి ప్రమాదాలు అధికంగా ఉండటం. తర్వాత ఎంత ప్రశాంతతగా ఉండాలనుకున్నా కానీ ఏదో తెలియని టెన్షను, ఆందోళన, గందరగోళంలో మనసు అడావుడిలో ఇబ్బందికరంగా జీవించేటటువంటి ప్రయత్నం కూడా అధికంగా ఉండటము ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా మీకు ఒకరి దగ్గర నుంచి హెల్ప్ తీసుకునేటటువంటి పరిస్థితులు పెద్దగా ఉండవు. ఒకరి నుంచి సహాయం పొందే గుణం తక్కువ, మీరు సహాయం చేసేది ఎక్కువగా ఉంటుంది. అలాగని ఈ సమయకాలంలో కొందరికి మీ సహాయ సహకారాలు అందిస్తారే తప్ప ఒకరి సహాయ సహకారాలు మాత్రం మీరు తీసుకోరు.
కుటుంబంలో ఏదైతే చిన్న చిన్న చిక్కులు, ఆందోళనలు, కాస్త మనశ్శాంతి లేనటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా మీకు కాస్త ఒక గుణపాఠం లాంటివి మీకు ఎదురవుతాయి తప్ప దానికి మించి పెద్దగా మీరు కంగారు పడాల్సినటువంటి పరిస్థితులు ఏమి లేవు. అలాగే కొంచెం ధైర్యంగా మీరు నిర్ణయాలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంట్లో గత కొద్ది రోజులుగా ఏదైనా బాధాకరమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటే ఆ సమస్యల నుంచి మీరు కాస్త బయటపడేదానికి ఏదైనా కాస్త మీరు దైవస్థానానికి, దేవుడు గుడికో, భగవంతుడి యొక్క పూజ కోసం ఎటైనా సరే ఒక పవిత్రమైనటువంటి దైవస్థానాలకు వెళ్ళటం కొంతవరకు మంచిది. అలాగే ఆర్థిక పరమైనటువంటి పరిస్థితులు కొంతవరకు పర్వాలేదు. ఉద్యోగాల గురించి వెతుకులాట చేసేవారు, ఉద్యోగ పరిస్థితుల గురించి బాధపడేటటువంటి వారికి ఈ సమయకాలం ముందు మాత్రము ఒక మంచి కొన్ని కొన్ని చిన్న చిన్న అవకాశాలు కొంతవరకు పర్వాలేదనే విధంగానే ఉంటాయి. అలాగే ఏదైతే కొంత జనుల దృష్టి, నరుల ఏడుపు చాలా బలంగానూ మీద ఉంటుంది. ఏదైనా ఇల్లు గృహం మారాలనుకున్నా ఈ సమయకాలం పెద్దగా మీకు అనుకూలంగా ఉండదు. కాస్త వ్యక్తిగతంగా ఒక మనిషికి ఉండే కొన్ని చెడు వ్యసనాలు, చిన్న చిన్న చెడు అలవాట్లు అవి కాస్త మిమ్మల్ని బలంగా నవ్వులు పాలు చేసే ప్రమాదాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో కొన్ని చెడు అలవాట్లకి, చెడు వ్యసనాలకి కాస్త దూరంగా ఉండటం మంచిది. అలాగే స్నేహాలు వాటికి కూడా దూరంగా ఉండటము, మనసులో ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు మనసులో పెట్టుకొని చేసుకోవడం తప్ప ఒకరికి తెలియకుండా జాగ్రత్త పడతాము. ఎక్కడ ఏ విషయము కూడా మీ మనసులో ఉన్నది తొందరపడి చెప్పుకునేటటువంటి ప్రయత్నం చేసుకోకూడదు. ఈ సమయకాలం అంతా కూడా మీరు కాస్త జాగ్రత్తగా నాలుగు గోడల మధ్య జాగ్రత్తగా ఒక చీకటిలో ఎలాగైతే జీవిస్తామో అలాగా జాగ్రత్తగా జీవనం చేసుకోవాలి తప్ప తొందరపడి ఇచ్చిడిగో పక్కవాడు ఏదో మన అన్నాడని, మనల్ని మెచ్చుకున్నారని, పొగిడారని అలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళటం చాలా ప్రమాదకరం. అదేవిధంగా కుటుంబంలో జరగాల్సిన కొన్ని విందు వినోదాలకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి కాస్త పోస్ట్ పోన్ జరిగేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటమే మంచిది. ఈ మాసం ఇరవై ఎనిమిది శుక్రవారం అమావాస్య దాటిన తర్వాత కొన్ని ఆలోచనలు చేయండి తప్ప ఈలోపు ఎటువంటి శుభకార్యక్రమమైనటువంటి అంశాలు చేయటానికి అంత మంచిది కాదు. మంచి తలంచినా శుభకార్యం తలంచినా అది కీడుగా మారేటటువంటి ప్రమాదం ఉంది. ఆ పరిస్థితులు కాస్త దూరంగా ఉండండి. ఈ అమావాస్య లోపు నాటికి ఏదైనా మీకు తెలిసినటువంటి ఏదైనా పవిత్రమైనటువంటి దేవాలయాలు కానీ, దేవుడి దర్శనాలు కానీ, అలాగే ఇంటికి స్ఫటిక నిమ్మకాయలు అటువంటి కట్టుకోవడం చాలా మంచిది. ఇంకా మీకు వీలైతే ఏదైనాటువంటి మీ ఇంట్లో ఒక హోమం లాంటిది కూడా చేయించుకోండి. తప్పకుండా మీకు శుభప్రదంగా జరిగే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ప్రయాణాల విషయాల్లో కాస్త అప్రమత్తంగా ఉండాలి. అనవసరమైనటువంటి ప్రయాణాలు చేయకూడదు. ఇంటి నుంచి షాప్కి వెళ్ళే ప్రయాణంలో కూడా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.